ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పంపిణీ మొదలైంది. ఉదయం 6 గంటల నుంచే పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఆరంభమైంది. ఏపీ వ్యాప్తంగా పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. లబ్ధిదారులకు స్వయంగా పింఛన్లను పంపిణీ చేయనున్నారు. అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు cm chandrababu. పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయలమడ గ్రామంలో జరిగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు. ఉదయం 11:30కు విజయవాడ నుంచి బయలుదేరి 12:30కి ఓర్వకల్ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా పుచ్చకాయలమడ గ్రామానికి చేరుకుంటారు. మొదట గ్రామంలోని కాశీ విశ్వనాథ ఆలయాన్ని సందర్శిస్తారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఈ కార్యక్రమం తర్వాత గ్రామంలో ఏర్పాటు చేసిన రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అనంతరం ఓర్వకల్లు చేరుకుని అక్కడి నుంచి విజయవాడ బయలుదేరుతారు.